మన చేతిలో మన అదృష్టం కార్యక్రమంలో ఇంతవరకు నూట తొమ్మిది భాగాల వరకు చెప్పుకున్నాం. నూట పదో భాగం. ఇప్పుడు కొన్ని గుర్తుల గురించి చెప్పుకుందాం. చేతిలో రేఖల్లో గుర్తులు ఉంటాయి కొన్ని చేతులు, అరచేతిలో. ఆ గుర్తులు ఎలాగుంటాయి, ఏ విధంగా ఉంటాయి, మంచివా చెడువా, వాటి గురించి చెప్పుకుందాం. చేతిలోన హస్త సాముద్రికలో ఎంత చెప్పినా ఎంతో కొంత నిరాశ, ఎంత ఇంకేమో ఉన్నదేమో, ఇంకే ఇంకేమో జరుగుతుందేమో అని ఇలాంటి అపోహలు ఉంటాయి. కానీ ప్రస్తుతానికి చేతిలో అప్పుడుకున్న రేఖలను బట్టి ఎవరైనా చెప్తారు. ఆరు మాసాల తర్వాత మళ్ళీ మారిపోతుంటాయి కాబట్టి తర్వాత మళ్ళీ చూసుకోవాల్సి వస్తుంది చేతులు. కానీ ఎప్పుడు జీవితం అంతా ఒకలాగా ఉండవు. జీవితకాలం ఒకలాగా ఉంటుందని ఎవరూ చెప్పలేరు. ఈ మూడు రేఖల గురించే చెప్పగలరు కానీ జీవిత రేఖ అది కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పగలరు, బాగుందా లేదా, ఎన్ని సంవత్సరాలు ఉండగలరు, బతుకుతారు, ఇది జీవిస్తారు అని సిలట ఉంది. బుద్ధి రేఖ ఏ విధంగా ఉంది, మంచిగా ఉందా చెడుగా ఉంది, హృదయ రేఖ ఎలాగ ఉంది, అవి చూసుకుంటారు. మిగతా రేఖలు ఎన్నో ఉంటాయి, రకరకాల రేఖలు ఉంటుంటాయి. ఆ రేఖలన్నీ చెప్పుకోవాలంటే ఒక్కొక్క అన్ని రేఖలు ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి మళ్ళీ ఆరు మాసాల్లో మళ్ళీ మారుతాయి. మళ్ళీ అప్పుడు కొత్తగా చూపించుకోవాల్సి వస్తుంది, ఆవిడ చెప్పుకోవాల్సి వస్తుంది. చూపించకపోయినా వాళ్ళు తెలిసినట్టుగా ఉంటే చూసుకుంటే సరిపోద్ది. ఆహా, ఈ రేఖ ఇలా మారింది, ఇలాగ చెడు విధంగా వెళ్ళింది, కొంచెం మంచి మార్గంలో వెళ్తే మళ్ళీ బాగుంటుంది అనేసి ఇలా తెలుసుకుంటుండాలి. అందుచేత మన చేతిలో ఎంత చెప్పినా ఎంతో కొంత ఉండిపోయింది అయ్యో అని అన్నట్టుగా ఉంటుంటుంది అనమాట. ఎక్కడో ఏదో లోపం ఉంది అన్నట్టుగా ఉంటుంటుంది. అదే ఆ సాముద్రిక లక్షణం. ఇప్పుడు మంచి గుర్తుల గురించి చెప్పుకుందాం. కొన్ని మంచి గుర్తులు ఉంటాయి చేతిలో. ఫస్ట్ త్రిభుజం. ఇది అరచేతిలో ఎక్కడున్నా మంచిదే త్రిభుజం. ధనరేఖ మీద ఉండవచ్చు, లేకపోతే ఇంకా ఎక్కడైనా ఉండవచ్చు, ఇక్కడ ఉండవచ్చు, గురుస్థానంలో ఉండొచ్చు, బుధస్థానంలో ఉండొచ్చు. ఎక్కడున్నా అది ఫలితాలు, అనేకమైన ఫలితాలు, మంచి ఫలితాలను ఇస్తుంటుంది. ఒకటికి రెండింతలు, రెండుకి మూడింతలు ఫలితాలని ఇస్తుంటుంది. అది దేని మీద ఉన్నాను, ధనరేఖ మీద ఉన్నది అనుకోండి, ఇలాగ ఉందనుకోండి, ధనంకి ఎప్పుడూ లోటు ఉండదు. ఆ జాతకుడికి అస్సలు డబ్బు అనేది కొదువు ఉండదు. పైగా ఒకటి రెండు ఇల్లు కూడా కడతాడనమాట. అంత డబ్బుని సంపాదించడం ఉంది. ఎక్కడ ఏమి చెడు ఇది ఉండదు. చెడు ఆలోచనలు కానీ చెడు బుద్ధులు కానీ ఏమి ఉండవు. అలాగ ఉంటుంది ధనం మీద ఉంటే. ఇంకో దగ్గర ఉంటే ఆ ఫలితాన్ని ఇస్తుంది. ఇక్కడ కానీ ఉన్నదనుకోండి, అదే ఎక్కడుంటే దాని ప్రకారం దాని ఫలితాన్ని. బుధుడు అంటే ఇది వ్యాపారానికి ప్రసిద్ధి అనమాట. ఆ స్థానంలో అక్కడ కానీ ఉన్నదనుకోండి, మంచి వ్యాపారవేత్త అవుతాడు, మంచి బిజినెస్ దారి, వ్యాపారంలో ఇంకా తిరుగు ఉండదు అనమాట. ఆ విధంగా ఒక్కో దగ్గర ఉంటే ఒక్కోలాగా ఉంటుంది. అది దాని ఫలితాలను అలాగిస్తుంది. అవి ఇంకా విడివిడిగా చెప్పుకోవాలంటే చాలా టైం తీసుకుంది కాబట్టి అలా కాకుండా ఇంకొక గుర్తు చతుర్భుజం, అది కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఎక్కడున్నా చేతిలో ఎక్కడున్నా మంచి ఫలితం, ఆయా స్థానాల్లో ఉంటే ఆయా ఫలితాలను ఇస్తుంది. ఏ స్థానంలో ఉంటే దాని ఫలితాలను ఎక్కువ ఇస్తుంది. గురుస్థానంలో ఉంటే గురు ఫలితాలని, జ్ఞానం, తెలివితేటలు, హోదా, పలుకుబడి అలాంటివి. శని స్థానంలో కానీ ఉన్నట్టు ఉంటే గురుస్థానం, శని స్థానంలో ఉన్నట్టు ఉంటే డబ్బుకి ఎప్పుడూ లోటు ఉండదు, ఇంక అసలు తిరిగి ఉండదు. ఏ స్థానంలో ఉన్నట్టు ఉన్నట్టుగా కీర్తి ప్రతిష్టలు, ఉద్యోగములు, ఉద్యోగంలో ప్రమోషన్లు అన్నీ ఉంటాయి. ఏ స్థానంలో ఉందంటే అది అదే విధంగా ఎక్కడుంటే ఎక్కడుంటే చంద్రస్థానంలో, ఇది చంద్రస్థానం, చంద్రస్థానంలో ఉన్నట్టుగా ఉంటే మంచి కళ, కళలు. శుక్రస్థానంలో ఉన్న అంతే, ఇది శుక్రస్థానం, ఇంతకు ముందే చెప్పాను మీకు. అది దాని ఫలితాలని ఇస్తుంది అన్నమాట. త్రిభుజము, చతుర్భుజము. అలాగే ఇది యు ఆకారంగా ఉంటుంది. ఇది కూడా ఎక్కడున్నా మంచిదే, ఆ గుర్తు కూడాను. ఇంకా నేను మంచి గుర్తుల గురించి చెప్తాను. ఇది యు ఆకారంలో ఉంది, వలయం అని వలయం అంటారు.
ఇది స్టెప్స్ ప్లస్ నిచ్చెన ఏదైనా పర్వాలేదు, ఏదనుకున్నాను. ఈ గుర్తులు ఎక్కడైనా ఇవన్నీ ఒక దగ్గర అందరికీ ఒక్కరికి ఉండవండి. ఒక్కరికి ఉన్నట్టుకుంటే ఆకాశం మీద ఉంటాడు, భూమి భూమి మీద నడే నడ్డు అనమాట. అసలు అసలు భూమి మీద భూమి చూడే చూడ్డు, ఆకాశంలో ఉంటాడు అనమాట. అన్ని గుర్తులు ఎవరికీ ఉండవు. ఏ ఒక్క గుర్తున్నా మంచిదని చెప్తాను అంతే. ఏ ఒకటో రెండో ఉండొచ్చు, అందరికీ అన్నీ ఇవన్నీ ఒక్కరికి ఉండవు. ఉన్నది ఉన్నట్లో మంచివని చెప్తాను, మంచి గుర్తులు. ఇవి చూసుకోవాలి, భూతద్దం పెట్టి చూసుకుంటూ ఉండాలి, ఎక్కడ ఉన్నాయి, ఉన్నాయా లేవా. అసలు మరీ కంటికి కనిపించినట్టు ఉంటాయి, చిన్న రేఖల్లో ఉంటాయి, కానీ ఈ పెద్ద రేఖల్లాగా ఉండవు. ఈ జీవిత రేఖ, బుద్ధి రేఖ, హృదయ రేఖ, ధనరేఖ ఈ విధంగా ఉండవు. మరీ చిన్న రేఖలు ఉంటాయి కదా, వాటిల్లో ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. అవి అలాగా చిన్నవి అలాగ ఉంటాయి కదా, అవి వాటిల్లో ఉంటాయి, ఎక్కడో ఒక దగ్గర ఉంటుంటాయి. వాటిని కనిపెట్టి చూసుకుంటుండాలి. అది తర్వాత ఇది ఒక దగ్గరే మంచిది, అన్ని దగ్గరలు కాదు. ఇంటూ ఇది చేతిలో ఒక్క దగ్గర ఇక్కడే మంచిది, ఒక్క గురుస్థానంలోనే మంచిది. మిగతా ఎక్కడున్నా కత్తిరే, కత్తిరింపు అంటారు, ఇంటూ అంటారు, కత్తిరి కత్తిరి అంటారు. ఎక్కడున్నా అది చెడే చేస్తుంది. ఒక్క దగ్గరే మంచిది అనమాట. మంచి భాగ్యవంతుడు, మంచి చదువు, విజ్ఞానము అన్నీ ఉంటుంటాయి అనమాట. అది ఒక్క దగ్గర ఉంది, ఇంకెక్కడున్నా లాభం లేదు, చెడు ఫలితాలను ఇస్తుంది. అది ఇప్పుడు త్రిభుజం, చతుర్భుజం, వలయం. తర్వాత వలయం ఇలాగ ఉంటుంది, అలాగ ఉంటుంది. ఎక్కడున్నాను ఎక్కడున్నా అలాగే ఉంటుంది, ఇలాగ ఉంటుంది. అది వలయం. దానికి అది కూడా మంచి ఫలితాలను ఇస్తుంటుంది, చెడు ఫలితాలు అనేవి ఉండవు. ఇంటూ ఒక దగ్గరే మంచి ఫలితం, మిగతా దగ్గర చెడు ఫలితం ఉంటుంది. తర్వాత చెప్పాను కదా, ఇది త్రిభుజం, చతుర్భుజం, వలయం, స్టెప్స్, మెట్లు అనమాట. ఇంకా ఇంటూ ఇంకా వానర రేఖలే ఉంటాయి, ఇలాగ ఉంటాయి, ఎగువ నుంచి దిగువకి ఆ విధంగా ఉంటాయి. అవి కూడా మంచిదే. ఇట్టించి అటు ఉండకూడదు, ఇలాగ ఉండకూడదు. ఎడమ నుంచి కుడుకుంటే మంచిదే, కుడి నుంచి ఎడమ వైపు ఉండకూడదు. చిన్నవి వానజల్లులాగా ఉండాలన్నమాట, ఉండే మంచిదే అన్నమాట. ఇంకా సర్పరేఖ, మత్స్యరేఖ అంటారు. అది కూడా మంచిదే. ఎక్కడున్నాను ఎక్కడున్నా మంచి, ఎప్పుడు ఇంకే దేనికి లోటు ఉండదు. లేకపోతే ఈ రేఖ ఉంటే ఒక కొన్ని మనిషికి ఏదో ఒక అనారోగ్యం ఉంటుంది, అంతే తప్పించి ఇంకేం ఉండదు. ఏదో ఒక ఆస్మా అని ఇలాంటివి ఏమో ఉంటాయి అన్నమాట, నీటికి సంబంధించినవి. జలుబు, దగ్గు, ఆస్మా ఇలాంటివి ఏవో అలాంటివి జీవితాంతం పీడిస్తుంది. కానీ మిగతా వాటిల్లో ఏటిలో లోటు ఉండదు అనమాట. అంత పవర్ఫుల్ అయిన రేఖ అది గుర్తు. ఈ విధంగా ఉంటాయి మంచి రేఖలు. ఇంకా ఇవి ఆయా స్థానాల్లో ఉంటే ఆయా ఫలితాలను ఇస్తాయి. ఏ ఏ స్థానాల్లో ఉంటే ఆయా ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. ఇంకా చెడు ఫలిత చెడు చెడు తర్వాత చెప్పుకుందాం, అయిపోతుంది, లెంత్ ఎక్కువ అయిపోతుంది. అందరికీ నమస్కారం, ఉంటాను.